ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైలాడ్. ఈరోజు నేను ప్రత్యేకంగా ఎవరైతే బ్యాంక్స్ లోన్స్ అప్లై చేశారో వాళ్ళ గురించి నేను భారంతో ప్రార్థన చేస్తాను. ఇంకోది, ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళ గురించి కూడా నేను ప్రార్థన చేస్తున్నాం. దయచేసి ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాం. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ యొక్క రాత్రి సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామములో కూడి ప్రార్థన చేస్తారో అక్కడ మీరు ఉంటానా దేవా. మీకు స్తోత్రం నాయన. మీరు మీ వాగ్దానాలను బట్టి మీకు స్తోత్రం తండ్రి. ఈ రాత్రి సమయంలో ప్రత్యేకంగా ఎవరైతే లోన్స్కి అప్లై చేస్తారో, లోన్స్ రా రాకుండా ఇబ్బంది పడుతున్నారో మీ కృప చూపించండి. లోన్స్ అప్రూవల్ అవ్వడానికి సహాయం చేయండి. ఆర్థికంగా అన్ని విషయాలు ఆదుకోండి. ఎవరైతే ఈ సమయంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారో మీ కృపను బట్టి ఆర్థికంగా దీవించండి. ప్రతి ఒక్కరిని ఈ సమయంలో ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో వాళ్ళందరినీ దీవించండి. మీ కృప చూపించండి ఆయన. మీ ఒక వాక్యం సెలవిస్తుంది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు పంతొమ్మిదిలో, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరం తీరుస్తాను దేవా. మీ మహిమేశ్వరం నుంచి ఆర్థికంగా దీవించండి, కృప చూపించండి. లోన్స్ కూడా వచ్చే విధంగా మీ కనికరం చూపించండి. అదేవిధంగా ఈ సమయంలో ఎవరైతే లోన్స్ కాకుండా ఏకీభవిస్తున్నారో వాళ్ళందరినీ దీవించమని, ఆశ్రయించమని, కాపాడమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.